సార్, మొన్న మనము టిఫిన్ హోటల్లో తింటప్పుడు పక్కా పోయి పిత్తు భాష అన్నాం.
అవు.
ఏం చేసినాడు? పిత్తలే.
మా ముందనే పిత్తా.
మన ముందరనే పిత్తినాడు.
పిత్తినాడు.
తినేటప్పుడే పిట్ట.
అవు, అవు, అవు.
మనకి ముద్ద కానీ పోలే, మనం వాంతి చేసుకుంటే.
కాదు, 3 వారాలు నేను అన్నమే తినలేదు ఆ వాసనకి, అంత కంపు వాసన సార్. దానికోసమే ఏమన్నా చేసి భాషకి స్టోక్ ఇవ్వాలి. ఏమిద్దాము అని నేను ఆలోచిస్తున్నా.
దాంట్లో ఈ బాటిల్లో పట్టిస్తాంలే, ఎవరైనా పిత్తుతారు మన వాళ్ళు.
ఏం ఐడియా వచ్చే సార్?
అంతే మళ్ళా.
అంతేనా? ఏమన్నా ఎవరికైనా వస్తుందా?
నాకు వస్తుంది.
నిజంగానా?
ఆ.
కొంచెం బాగా గట్టిగా పిత్తాలి.
ఇది శనగలు తిన్నా రాత్రి బాగా.
ఓకేనా?
ఆ.
ఇడుసు, ఇడుసు.
మూసే, మూసే, మూసే.
మూసినానులే సార్ ఇంకా. బా నాయనా. ఏం కంపు సార్ ఇది?
శనగలు, శనగలు, శనగలు తిన్నా.
అమ్మ, ఏంది ఇది?
శనగలు. పప్పు శనగలు తిన్నా.
ఏ, భాష వస్తున్నాడు, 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 వస్తున్నాడు.
దాపెట్టు, దాపెట్టు, దాపెట్టు.
భాష వస్తున్నాడులే. ఇది పెట్రోల్దే ఇది.
ఓ, పెట్రోల్ కాదు అది.
ఆ?
కాదు. డీజిల్ది.
డీజిల్ కాదు సార్, పెట్రోల్.
ఏం సార్?
ఏ, గ్యాస్ ఇది.
ఏం డిస్కషన్ పెట్టినారు మీరు?
భాష, ఏం లేదు.
ఇదేం
నీ సార్ ఏమంటున్నాడు, పెట్రోల్ అంటాడు, నేను డీజిల్ అంటున్నా, ఇతనేం గ్యాస్ అంటున్నాడు. ఏం ఎట్లా కనుక్కోవాలని అర్థం కాకుండా మాకు, దానికోసం మేము ఆలోచిస్తున్నాం అంతే.
వా, అంత దానికి అంత ఇదే. ఇక్కడ తేండి, నేను చూసి చెప్తా.
ఆ, చూడు.
ఇది ఏమి చెప్పాలా?
అంతే.
పెట్రోలా, డీజిలా?
వాసన చూసి చెప్పాలా?
వాసన చూసి చెప్పాలా?
వాసన చూసి చెప్పాలా?
తెరిచి చూడాలా, తెరచకుండా చూడాలా?
నీకే తెలియాలి అది.
మాకి చెప్పాలి అంతే.
మాకు చెప్పాలా?
ఓ, 2 నిమిషాల్లో చెప్పేస్తా.
ఆ.
అబ్బా! యేసులే సార్.
లేకపోతే సార్, లేకపోతే గిన మనకి ఇస్తాడా మంగ?
ఆ, తక్కువడు కాదు.
ఈ మొన్న వారమే నేను అన్నం తినక.
అదే.
ఆ కంపుకి.
బా, వద్దు నాయనా.
బా, ఏనా? ఏం తిన్నావు సార్ అట్లా రాత్రి?
శనగలు, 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 పప్పు శనగలు, పప్పు శనగలు తిన్నా, పప్పు శనగలు తిన్నా.
ఆ మనిషికి లేపో సార్. నీళ్ళు కొట్టు, నీళ్ళు కొట్టు.